Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఆపరేషన్ ముస్కాన్ టెన్ కార్యక్రమంలో భాగంగా ఉమెన్ సేఫ్టీ వింగ్ ఆధ్వర్యంలో రూపొందించిన వాల్ పోస్టర్లను ఆవిష్కరించిన సిపి సునీల్ దత్. శ్రీవారి దర్శనానికి ఎనిమిది గంటల సమయం. కాంట్రాక్టర్లు నిర్లక్ష్యం చేయకుండా రోడ్ల పనులు వెంటనే ప్రారంభించాలని ధర్నాకు దిగిన ప్రజలు. పూణేలో జికా కలకలం, ఇద్దరు ప్రెగ్నెంట్లకు పాజిటివ్. ఎల్లుండి స్కూళ్లు కాలేజీల బంద్కు పిలుపు. మలయాళ సినీ దర్శకుడు సుధీర్ బోస్ కన్నుమూత. మంత్రి లోకేష్కు క్యాబ్ డ్రైవర్ల వినతి. ఏపీలో మరో నాలుగు రోజుల పాటు వర్ష సూచన. జహీరాబాద్ చెక్పోస్ట్ వద్ద డ్రగ్స్ పట్టివేత. బ్యాడ్మింటన్ ఆడుతూ గుండెపోటు, క్రీడాకారుడు మృతి. అనాథ పిల్లలకు, తల్లిదండ్రులు దూరమైన చిన్నారులకు అభయహస్తం అందించాలని సిపి సునీల్ దత్ అన్నారు. ఆపరేషన్ ముస్కాన్ టెన్ కార్యక్రమంలో భాగంగా ఉమెన్ సేఫ్టీ వింగ్ ఆధ్వర్యంలో రూపొందించిన వాల్ పోస్టర్ను ఖమ్మం కమిషనరేట్లో సోమవారం ఆవిష్కరించారు. నెలపాటు జరిగే ఈ కార్యక్రమంలో బాల కార్మికులు, భిక్షాటన చేస్తున్న చిన్నారులు, వివిధ వ్యవస్థల్లో బందీలైన వారిని గుర్తించి తల్లిదండ్రుల చెంతకు చేర్చాలని చెప్పారు. తిరుమలలో భక్తుల రద్దీ కాస్త తగ్గింది. పది కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. శ్రీవారి దర్శనానికి ఎనిమిది గంటల సమయం పడుతోంది. నిన్న ఏడుకొండల వాడిని డెబ్బై ఐదు వేల నాలుగు వందల నలభై తొమ్మిది మంది దర్శించుకున్నారు. ఇరవై ఏడు వేల నూట ఇరవై ఒక్క మంది తలనీలాలు సమర్పించారు. హుండీ ఆదాయం నాలుగు పాయింట్ తొంభై ఒక్క కోట్లు వచ్చింది. కాగా తిరుమలలో భక్తులకు ఇబ్బంది లేకుండా అత్యున్నత ప్రమాణాలతో పారిశుద్ధ చర్యలు చేపట్టాలని ఈవో శ్యామలరావు అధికారులను ఆదేశించారు. కాంట్రాక్టర్లు నిర్లక్ష్యం వల్ల ఆగిపోయిన రోడ్డు పనులను వెంటనే ప్రారంభించాలని గొల్లగూడెం గ్రామం బంగారు చిలక పంచాయతీ ప్రజలు ధర్నాకు దిగారు. రోడ్డు పనులు మధ్యలో ఆపేసి వదిలిపెట్టారని, ఈ వర్షాకాలంలో చిన్నపిల్లలు, వృద్ధులు ఇబ్బంది పడుతున్నారని రోడ్డుపై గ్రామ ప్రజలు నిరసన తెలిపారు. కాంట్రాక్టర్లు నిర్లక్ష్యం వల్ల ఆగిపోయిన పనులను వెంటనే ప్రారంభించాలని ప్రజలు కోరారు.
దుర్గా అండి. మాకు ఊళ్ళో రోడ్డు వేశారు కానీ రోడ్డు అటు సగం ఇటు సగం వేశారు.
ఊరు పేరు?
ఆ ఊరి పేరు బంగారు చిలక, మాది గొల్లగూడెం. ఆ రోడ్డు పూర్తి కాలేదు, బురదైతుంది, పిల్లలు తిరుగుతుండ్రు, చిన్న పిల్లలు తిరుగుతుండ్రు, అంత చికాకు చికాకు ఉంది. ఈ రోడ్డు పూర్తి చేయండి దయచేసి. కాంట్రాక్టర్ల నిర్లక్ష్యమో లేకపోతే మరి ఇంకా ఇది సగంలోనే ఆగిపోయింది. ఈ రోడ్డు వల్ల బాగా చికాకు అవుతుంది. చిన్నపిల్లలకి వర్షాకాలం వచ్చినప్పుడు ఇంకా బాగా ఇబ్బంది అవుతుంది. దీనివల్ల దయచేసి దీనికి రోడ్డు వేయండి, దీన్ని పట్టించుకోండి, మా ఊరిని పట్టించుకోండి, రోడ్డు వేయండి దయచేసి.
మహారాష్ట్రలోని పూణేలో జికా వైరస్ విజృంభిస్తోంది. ఇద్దరు గర్భిణులు సహా ఆరుగురికి సోకింది. ప్రస్తుతం వారి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని ఆరోగ్య శాఖ తెలిపింది. ఈ వైరస్ గర్భిణీలకు సోకితే పుట్టే బిడ్డల్లో మెదడు అభివృద్ధి చెందదు. జికా వైరస్ సోకిన ఆడ ఎడిస్ దోమ కుట్టడం వల్ల వ్యాధి సంక్రమిస్తోంది. జ్వరం, దద్దుర్లు, కండరాలు, కీళ్ళ నొప్పులు, తలనొప్పి, జీర్ణకోశ సమస్యలు, దగ్గు వంటి లక్షణాలు కనిపిస్తాయి. నీట్ నెట్ పరీక్షల లీకేజీపై సమగ్ర విచారణ జరపాలని S I F, A I S F, P D S U, P D S O, N S U I విద్యార్థి సంఘాలు జూలై నాలుగున దేశవ్యాప్తంగా స్కూళ్లు, కాలేజీల బంద్కు పిలుపునిచ్చాయి. ఎన్టీఏను రద్దు చేయాలని కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని డిమాండ్ చేశాయి. గత ఐదేళ్లలో అరవై ఐదు పేపర్ లీకేజీ ఘటనలు జరిగాయని దీనిపై పార్లమెంట్లో ప్రధాని మోడీ చర్చించి న్యాయం చేయాలని కోరాయి. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Are you looking Green Mat Studio for rental purpose? For all type of video shoots. We are providing you four K camera setup, video editing, V F X and three D, anchors, makeup room. These are the all features which we are providing you. And also will provide outdoor Green Mat Studio setup. Come with concept and go with product. One step for your all media worries. For advance booking, contact us nine eight eight five three three one one seven.
Welcome back. మలయాళ సినీ దర్శకుడు సుధీర్ బోస్ కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతూ సోమవారం తుదిశ్వాస విడిచారు. ఆయనకు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. మలయాళంలో కళాభవన్ మణి, ముఖేష్, రంభ ప్రధాన పాత్రలో నటించిన కబడ్డీ కబడ్డీ సినిమాకు ఆయన దర్శకత్వం వహించారు. పలు సినిమాలకు ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. ఆయన మృతికి పలువురు ప్రముఖులు సంతాపం తెలిపారు. మంత్రి లోకేష్ను హైదరాబాద్లో ఉంటున్న ఏపీ క్యాబ్ డ్రైవర్లు కలిశారు. తెలంగాణ ప్రభుత్వ నిబంధనలపై వినతి పత్రం అందజేశారు. ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ కాలపరిమితి ముగిసిన నేపథ్యంలో తమ వాహనాలకు మళ్లీ లైఫ్ ట్యాక్స్ చెల్లించాలని అక్కడి అధికారులు చెబుతున్నారని మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. ఈ నెల ఆరున జరగనున్న ఇరు రాష్ట్రాల సీఎంలు చంద్రబాబు, రేవంత్ రెడ్డి భేటీలో తమ సమస్యకు పరిష్కారం లభించేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. నైరుతి రుతుపవనాల రాకతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోని పలు జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. తాజాగా మరో నాలుగు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ అంచనా వేసింది. ఐఎండీ ప్రకారం పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని, అలాగే కొన్ని చోట్ల ఈదురుగాలులు, పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురవనున్నాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఎక్సైజ్ శాఖ ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు జహీరాబాద్ పట్టణం పరిధిలోని చెరాక్పల్లి వద్ద వాహనాలు తనిఖీ చేపట్టారు. గోవా నుంచి హైదరాబాద్కు వెళ్లే వావో ట్రావెల్స్ బస్సులో డ్రగ్స్ తీసుకొస్తున్న వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకుని చెక్ చేయగా డ్రగ్స్ ఉన్నట్టు గుర్తించారు. దీంతో నిందితుడిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపినట్లు ఎక్సైజ్ శాఖ అధికారులు సీఐ శ్రీనివాస్ తెలిపారు. ఇండోనేషియాలో జరుగుతున్న బ్యాడ్మింటన్ టోర్నీలో తీవ్ర విషాదం నెలకొంది. టోర్నీలో భాగంగా మ్యాచ్ ఆడేందుకు కోర్టులోకి వచ్చిన చైనీస్ ఆటగాడు జాంగ్ జిజి ఉన్నట్టుండి ఒక్కసారిగా కుప్పకూలాడు. అలా చాలాసేపు కోర్టులో గిలగిలా కొట్టుకుంటూ పడిపోయిన జాంగ్ జిజీని పరిశీలించిన ఫిజియోలు గుండెపోటుతో మరణించినట్లుగా ధృవీకరించారు. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.
ఆపరేషన్ ముస్కాన్ టెన్ కార్యక్రమంలో భాగంగా ఉమెన్ సేఫ్టీ వింగ్ ఆధ్వర్యంలో రూపొందించిన వాల్ పోస్టర్లను ఆవిష్కరించిన సిపి సునీల్ దత్. శ్రీవారి దర్శనానికి ఎనిమిది గంటల సమయం. కాంట్రాక్టర్లు నిర్లక్ష్యం చేయకుండా రోడ్ల పనులు వెంటనే ప్రారంభించాలని ధర్నాకు దిగిన ప్రజలు. పూణేలో జికా కలకలం, ఇద్దరు ప్రెగ్నెంట్లకు పాజిటివ్. ఎల్లుండి స్కూళ్లు కాలేజీల బంద్కు పిలుపు. మలయాళ సినీ దర్శకుడు సుధీర్ బోస్ కన్నుమూత. మంత్రి లోకేష్కు క్యాబ్ డ్రైవర్ల వినతి. ఏపీలో మరో నాలుగు రోజుల పాటు వర్ష సూచన. జహీరాబాద్ చెక్పోస్ట్ వద్ద డ్రగ్స్ పట్టివేత. బ్యాడ్మింటన్ ఆడుతూ గుండెపోటు, క్రీడాకారుడు మృతి. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.